నమస్తే, న్యూస్ కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి జాతర మహోత్సవం సందర్భంగా ఈ రోజు అమ్మవారు గరగలతో పాటు గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ బోనాల కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆయనకు కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికారు. కంబాల శ్రీనివాస్ అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి బోనాల కార్యక్రమంలో బోనాలు ఎత్తుకున్న ప్రతి ఒక్కరికి లాటరీ పద్ధతిలో సుమారు 500కు పైగా పట్టు చీరలు అందించారు. అలాగే ఆలయం ప్రాంగణంలో శాశ్వత షెడ్డుకు 13 లక్షల రూపాయల విరాళం ప్రకటించిన కంబాల శ్రీనివాస్ ఈ జాతర మహోత్సవంలో అన్నదాన కార్యక్రమానికి మరో 1,20,000 ఇచ్చినందుకు ఆయనకు ఆలయ కమిటీ పెద్దలు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి 20 ఇది. నా సొంత గ్రామం గోకవరం ఎలాగైతే ఉన్నదో అలాగే శ్రీరంగపట్నం నుంచి కూడా నాకు చిన్నతనం నుంచి కూడా చాలా అనుబంధం ఉంది. ఈ శ్రీరంగపట్నం గ్రామంలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో అన్ని ఆలయాలకు కూడా రథాలు చేయించడానికైతేనేటి, ఇలాగే జాతరలు జరిపించుకోవడానికైతే ఏవైతేనేమి, ఎప్పుడూ జరగని పందుళ్ళమ్మ జాతర ఎప్పుడూ ఆగిపోయిన జాతరని తిరిగి నేను ప్రారంభించడం అయితేనేమి, ఇలాగా శ్రీరంగపట్నంలో ప్రతి ఆలయానికి విరాళాలు ఇవ్వడమే కాకుండా, జాతరలకు విరాళాలు ఇవ్వడం కాకుండా, ఎక్కడో ఊరికి దూరంగా ఉన్న నీలాలమ్మ గుడికి కూడా నేను నీకు విరాళాలు ఇస్తూ ఈ ఊరి ఈ గ్రామస్తులు నా కుటుంబంగా అనుబంధం పెంచుకుంటూ వచ్చాను. అయితే ఈ రోజు యొక్క విశిష్టత ఏంటంటే, ఈ రోజు మోదకొండమ్మ తల్లి, ఈ తల్లి పేరు చెప్తే చుట్టుపక్కల ఎన్నో వందల గ్రామాలకి ఒళ్ళంతా పరవశిస్తుంది. అంత శుభంకరమైన తల్లి. ఈ మోదకొండమ్మ తల్లి జాతరకి నన్ను కమిటీ వారు ప్రత్యేకించి ఆహ్వానించి వాళ్ళు ఇలా చేసుకున్నామని చెప్పగానే 1,20,000 రూపాయలు ఈ జాతరకి నేను విరాళం ప్రకటించి అన్నదానం కోసం అని చెప్పి బియ్యము చికెన్ అవి తెచ్చుకోవడానికి 1,20,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా వాడు ఒక ప్రత్యేకమైన ప్రతిపాదనతో వచ్చారు. సార్, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఈ టెంట్ వేయడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది, ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఖర్చు పెడతామని చెప్పానంటే మీరు ఒక ఏదైనా సహాయం చేస్తే మేము దీన్ని శాశ్వత ప్రాతిపదిక మీద మేము షెడ్డు నిర్మించుకుంటామని చెప్పారు. ఎంత అవుతుందని చెప్పారు అడిగితే 13 లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు. వెంటనే నేను, మీరు ఎవరో ఒక పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, మీరు 13 లక్షల రూపాయలు నేను ఇస్తాను, మీరు పని ప్రారంభించని చెప్పి ఈ రోజు అమ్మవారికి మొట్టమొదటిగా మోదకొండమ్మ తల్లికి 1,00,000 రూపాయలు విరాళం చెక్కు రాసిస్తున్నాను నేను. దాంతో పని ప్రారంభించుకుంటూ వచ్చే సంవత్సరం నాటికి శ్రావణ మాసంలో శంకుస్థాపన చేసుకుని వచ్చే సంవత్సరం నాటికి షెడ్డు పూర్తి చేసుకుంటాం. అంతేకాకుండా ఈ ఊర్లో మన ఉమా గౌరీ శంకరుల వారికి సంబంధించిన ఏదైతే కళ్యాణ మండపం ఉందో దానికి కూడా మన నాటకాల రాంబాబు అనే అతను ఒక అతను ఉన్నాడు. అతనికి కూడా దాదాపు 5 లక్షల రూపాయలు అక్కడ ఆ కళ్యాణ మండపానికి విరాళం ఇచ్చాను. పక్కనే మన నరసింహం గారు, ఆయన పేరు ఏంటి, మద్దాల నరసింహం గారు ఆయన ఉన్నారు కానీ బుద్ధా నరసింహం గారు, ఆయన కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలంటే 1,50,000 ఇచ్చాను. ఇలాగా ప్రతి ఆలయానికి కూడా శ్రీరంగపట్నంలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి కూడా లక్షలాది విరాళాలు ఇస్తూ, బంగారు కానుకలు ఇస్తూ, బంగారు శ్రావణ మాసంలో బంగారు రూపుడు వరలక్ష్మి కానుకలు ఇస్తూ ఈ రోజు వరకు ఆడపడుచులకి 1000 చీరలు పంచిపెట్టడం జరిగింది. ఈ రోజు ఒక 500 ఇస్తున్నాను, మళ్ళా శ్రావణ మాసంలో ఒక 500 ఇస్తాను. ఇలాగా ప్రతి ఆడపడుచుకి కూడా మన అమ్మవారి యొక్క ప్రసాదంగా పట్టు చీరనిచ్చి మా ఆడపడుచులందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇలాగా ప్రతి ఊరికి కూడా 3 నియోజకవర్గాల్లో కూడా శ్రీరంగపట్నం నా గ్రామంలో భావించడం కాకుండా జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం గ్రామాల్లో ఎంతమందికో ఎన్నో దాదాపు ఇప్పటిదాకా 5,000 చీరలు ఈ రోజు వరకు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. రానున్న కాలంలో ప్రతి గడపకి కూడా పట్టు చీర వచ్చే విధంగా నేను ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. ఎందుకంటే హైందవ ధర్మాన్ని కాపాడుకోవడమే కాకుండా ఇతర మతస్థుల్ని గౌరవిస్తూ ఇతర మతస్థులు కూడా మన జాతరలకు వచ్చి అమ్మవారి ప్రసాదంగా చీర తీసుకెళ్తారు. క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ వచ్చి నేను ఇచ్చే అమ్మవారి ఇచ్చే ప్రసాదాన్ని దేవుణ్ణి ఒక్కటిగా భావించి అందరూ కూడా ప్రసాదం చీరలు ప్రసాదం తీసుకెళ్తారంటే ఎంత సమైక్యత వస్తుందో అర్థం చేసుకోండి. ఇదంతా కూడా శుభకరంగా భావిస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.